కోలీవుడ్ స్టార్ హీరో ధనుశ్, బాలీవుడ్ బ్యూటీ మృణాల్ ఠాకూర్ మధ్య ప్రేమాయణం నడుస్తోందంటూ వస్తున్న ఊహాగానాలకు మళ్లీ రెక్కలొచ్చాయి. మృణాల్ పెట్టిన ఓ ఇన్స్టాగ్రామ్ పోస్ట్కు ధనుశ్ చేసిన ఒకే ఒక్క కామెంట్, దానికి ఆమె ఇచ్చిన రిప్లై ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. దీంతో వీరిద్దరూ డేటింగ్లో ఉన్నారనే ప్రచారం మళ్లీ జోరందుకుంది. వివరాల్లోకి వెళితే, మృణాల్ ఠాకూర్, సిద్ధాంత్ చతుర్వేదితో కలిసి నటిస్తున్న కొత్త చిత్రం దో దీవానే షెహర్ మే. ఈ సినిమాకు సంబంధించిన ఓ చిన్న టీజర్ను ఆమె ఇన్స్టాగ్రామ్లో పంచుకున్నారు. ఈ పోస్ట్ పై స్పందించిన ధనుశ్, చూడటానికి, వినడానికి బాగుంది అని కామెంట్ చేశారు. దానికి మృణాల్ బదులిస్తూ హార్ట్, సన్ఫ్లవర్ ఎమోజీలను పోస్ట్ చేశారు. ఈ సంభాషణకు సంబంధించిన స్క్రీన్ షాట్ క్షణాల్లో Viral అయింది. పలువురు నెటిజన్లు దీనిపై స్పందిస్తూ వారిని తలైవా, తలైవి అంటూ కామెంట్లు పెడుతున్నారు. నిజానికి వీరిద్దరిపై రూమర్లు రావడం ఇదేమీ తొలిసారి కాదు. ఈ ఏడాది ఆగస్టులో సన్ ఆఫ్ సర్దార్ 2 సినిమా ప్రీమియర్లో ఇద్దరూ ఆప్యాయంగా కౌగిలించుకోవడంతో అప్పటినుంచే వీరి మధ్య ఏదో ఉందనే ప్రచారం మొదలైంది. తాజా ఘటనతో ఆ వార్తలకు మరింత బలం చేకూరింది. మరోవైపు మృణాల్ కొత్త సినిమా టీజర్లోని నేపథ్య సంగీతం ధనుశ్ పాత చిత్రం 3 మ్యూజిక్ను పోలి ఉందంటూ కూడా కొందరు నెటిజన్లు చర్చించుకుంటున్నారు.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.